చెప్పడం జరిగింది. మీకు సరే, ఇది on record off record press meet అన్నా కాకుండా మీకు జస్ట్ అవగాహన కోసం చెప్తా ఉన్నా. ఇప్పుడు వార్దా ఉన్న గంగా రివర్ ఈ రెండు ఇట్లా మహారాష్ట్రకి వెళ్ళి వస్తూ ఉన్నాయి. తుమ్మిడి అట్టి ఎర్ర మట్టింది, ఎర్ర గీత గీసి తుమ్మిడి అట్టి. ఈ తుమ్మిడి అట్టిలో నీళ్ళు ఆపాలంటే మహారాష్ట్ర వెనుకకు మొత్తం భూములు కానీ ఊర్లు కానీ మునుగుతూ ఉన్నాయి. ఇందులో అప్పుడున్న ప్లానింగ్లో 148 మీటర్ల లెవెల్లో ఉంటే మేము పర్మిషన్ ఇస్తాం, మాకు అభ్యంతరం లేదు మహారాష్ట్ర గవర్నమెంట్ చెప్పడం జరిగింది. 148 మీటర్లో ఉంటే అది మన శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ వరకు గ్రావిటీతో పారదు. అది మధ్యలో ఎక్కడికి వచ్చి బొగ్గు గనుల వరకు వచ్చి ఆగిపోతే మళ్ళీ ఆడ బయలుదేరి మళ్ళీ దాన్ని లిఫ్ట్ చేస్తా కానీ అది పోదు. అందుకని అప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ప్రయత్నం చేసినా కూడా ఒప్పుకోకపోతే మరి వెళ్ళి మరి 152 మీటర్లు ఉంటే ఆ గ్రావిటీతోనే వస్తుంది కాబట్టి అంత అంటే మేము ఒప్పుకోము అని బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు దాన్ని మేము ఉద్యమం చేసినామని చెప్పడం జరిగింది. అయితే ఇవాళ ఎందుకు మేడిగడ్డ కట్టవలసి వచ్చిందంటే, ఇది వచ్చిన తర్వాత ప్రాణహిత నది పారుతూ ఉంది. పారుతూ ఉంటే ఇగో ఇక్కడ మేడిగడ్డ వచ్చింది, ఇటుకెళ్ళి గోదావరి వస్తుంది, ఇటుకెళ్ళి ప్రాణహిత వస్తుంది. ఇక్కడ తీసుకొని మేడిగడ్డ కట్టిండ్రు. ఈ మేడిగడ్డ కట్టిన తర్వాత ఇటుకెళ్ళి పంపు చేస్తే అన్నారం వస్తుంది, ఇటుకెళ్ళి పంపు చేస్తే సుందిల్లాకు వస్తుంది. సుందిళ్ల నుండి మన శ్రీపాద ఎల్లంపల్లి దగ్గర మళ్ళీ ఆడికి తీసుకొచ్చినాక పంపు చేస్తే అలా పోతుంది. దీని తర్వాత ఇగో మనది ఇప్పుడు మనం చెప్పింది మన శ్రీపాద ఎల్లంపల్లికి ఇంతకు మీకు చూపించింది అంతా ఇగో ఇట్లా వస్తూ ఉన్నది. ఇది ఏడికి వస్తుంది? మిడ్ మానేర్ రావాలి. ఇక్కడ నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుకుంటూ ఇది మా ప్రాజెక్టు, మేము మేడిగడ్డ దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకురాలేదని చెప్పిండ్రు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేడిగడ్డకి వెళ్ళి నీళ్ళు అంటే ఈడికెళ్ళి పంప్ చేస్తే మేడిగడ్డ అంటారు. ఇక్కడ ఉన్నాయి మూడే ప్రాజెక్టులు, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం. నేను మిమ్మల్ని అడుగుతున్నా ఒకటే ఒకటి, ఎంత ఖర్చు అయింది దీనికి? మేడిగడ్డకు 4,000 కోట్లు, సుందిల్ల అన్నారం కలిపితే ఇంకో 6,000 కోట్లు, అంటే టోటల్గా 10,000 కోట్లు అయింది. 94,000 కోట్లు ఖర్చు అయితే 1,00,000 కోట్లు తిన్నారు కేసీఆర్, 1,00,000 కోట్లు తిన్నాడు అంటున్నారు. ఎందుకంటే పచ్చ కాబట్టి లోకమంతా పచ్చ కనిపిస్తుంది, కాంగ్రెస్ తినడం అలవాటు కాబట్టి అందరూ తిన్నారే అనుకుంటారు వాళ్ళు. అరే నాయన, నువ్వు చెప్పిన ప్రాజెక్టుకు 10,000 కోట్లు అయితే 94,000 కోట్లు, 84,000 కోట్లు ఎక్కడికి పోయినాయి? మేడిగడ్డలు 84, 4,1800 కోట్లు సివిల్ వర్క్స్. యాక్చువల్గా ఈ 18 కోట్ల 84 పిల్లర్లు ఉన్నాయి. ఓ 8 పయర్స్ అంటే ఒక 10-10 పిల్లర్లకు ఒక బేస్ ఉంటుంది. అలా రెండో మూడో పోతే ఇవి రిపేర్ చేయాలంటే కేవలం 250 కోట్లు అవుతుంది.
అప్పుడు ఎల్ఎన్టీ ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నాడో డిసెంబర్ 25 వరకు వాళ్ళు రిపేర్ అండ్ మెయింటైన్ చేయవలసిన బాధ్యత వాళ్ళకు ఉన్నది కాబట్టి ఇవాళ అది రిపేర్ చేస్తారు. 250 కోట్లు వారు సొంతగా పెట్టుకొని రిపేర్ చేస్తారు. కేవలం కాగితాలు ఇచ్చి పర్మిషన్ ఇవ్వాలంటే చెయ్యను. రాజకీయం చేసేదానికి, కేసీఆర్ గారు తిన్నారని చేసేదానికి, ఘోష్ కమిషన్ వేసి ఇది వేసి అదేసి ఈ 21 నెలలు కాలయాపన ఎందుకు చేసిందంటే వాళ్ళు చెప్పిన 6 గ్యారంటీలు ఆచరణలో పెట్టలేని ప్రక్రియలో ఒక డైవర్షన్ పాలిటిక్స్ భాగంగా ఇలా కొండంద వెలుగని కూడా పట్టలేదు. ఎందుకంటే ఘోష్ కమిషన్లో అసెంబ్లీలో చర్చ చూసినారు, ఆయన ఏం రికమెండ్ చేయాలి, మీరే ఇది చేయండి ఇది చేయండి అని చెప్పి తప్పితే ఏం చేయలేదు. అంటే ఇలా నిన్న కూడా వాళ్ళు చెప్తారు తుమ్ముడి కట్టి తీరుతాం కట్టి తీరుతాం అంటారు. అరే కట్టరా బాబు, నేను ఎవడొద్దంటున్నాడు. అప్పుడు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మహారాష్ట్రలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే, మన్మోహన్ సింగ్ గారు ముఖ్య ప్రధానమంత్రి ఉండుండ్రి. అప్పుడే చేతగాని వాళ్ళు ఇప్పుడు ఎట్లా చేస్తారు మీరు? అప్పుడే మీకు చేతగాని ఇప్పుడు ఎట్లా చేస్తారు మీరు? కట్టండి, మీ ఎవరు వద్దంటారే మిమ్మల్ని, కట్టండి, మేము కడతాం కడతామంటే ఇంకా ఇప్పుడు కట్ట నువ్వు కట్టుతానే నువ్వు ఈయన వరకే ఆయనతో 3 నెలలు గడిచిపోతుంది. మదర్ బర్రెలో ఆవులో కడతాయి కదా, కడితే ఈనాలంటే టైం అవుతుంది కదా. నువ్వు కన్సీవ్ చేయకపోతే ఇంకా డెలివరీకి వెళ్ళి ఇస్తావు బాబు నువ్వు, ఈ 3 ఏళ్ళ టైం సరిపోదు. అందుకని మీకు చెప్పేది ఏంటంటే ఈ 84,000 కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమే. మా శ్రీనివాస్ గారు మాట్లాడి చెప్తారు, ఆయన విజ్ఞతగా వదిలేయాలి, ఆయన తెలివి ఎంత ఉందనేది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు మేమే కట్టినాం కాంగ్రెస్ అన్నారు. అరే కట్టినా బాబు, ఎవరు వద్దంటలేరు కదా, ఎవరు కాదంటలేరు కదా. శ్రీపాద ఎల్లంపల్లి కూడా మేమే కట్టినామన్నారు, కట్టినా కానీ కంప్లీట్ చేయలేదు. ఈ గవర్నమెంట్ వచ్చినాక కంప్లీట్ అయింది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందని కంప్లీట్ చేసినా ఓకే అయిపోయింది. అది కూడా మీ ఖాతాలో వేసుకో. మరి దానికెళ్ళి మీదికి ఎట్లా నీళ్ళు వచ్చినాయి అనేది చెప్పాలి కదా. ఎట్లా వచ్చినాయి నీళ్ళు మరి? ఫ్లడ్ ఫ్లో కెనాల్ దానికి ఎట్లా పోయినాయి? ఆడికెళ్ళి